మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వ్యవసాయ ఆధారిత దేశం మన భారతదేశం.
అస్సలు కాల్చొద్దండి వరి కొయ్యలని. ఈవెన్ పార్లమెంట్ లో అట్లా కూడా ఈ క్వశ్చన్ చాలా రైజ్ అవుతుంది. మనం
వ్యవసాయ ఆధారిత దేశం మన భారతదేశం. ఎన్నో పంటలు పండించి విదేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయిలో మన దేశం ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితి చూసినట్టయితే దానికి భిన్నంగా ప్రయాణిస్తుంది. అంటే అభివృద్ధిలో భాగంగా వ్యవసాయం చేయాలంటే ఒకప్పుడు వ్యవసాయ కూలీలతో పాటు మనుషులతోని వ్యవసాయం చేసి పంటలు పండించేవారు. కానీ అభివృద్ధి అంటూ కూడా మనం యంత్రాల సహకారంతో పొలాన్ని దున్నాలన్నా, వరి కొయ్యాలన్నా, ఏం చేయాలన్నా కూడా యంత్రాల సహాయం ఎక్కువ తీసుకుంటున్నాం. దానివల్ల లాభం కంటే ఎక్కువైన నష్టం జరుగుతుందని కూడా రైతులకు పూర్తిగా అవగాహన లేదని కూడా చెప్పుకోవచ్చు. వాస్తవాన్ని చెప్పాలంటే ఒకప్పుడు పొలంలో వరి నాట్లు వేయాలంటే, వరి పంట తీయాలంటే కూడా సాంప్రదాయమైన ఎరువులు, అటు పశువుల పేడ కావచ్చు, లేదా చెరువు మట్టి కావచ్చు, ఈ పొలంలో ఉన్న గడ్డి కానీ అదంతా కూడా మురుగబెట్టి అంటే మగ్గిన తర్వాత కూడా సాగు చేసేవాళ్ళు. దానివల్ల కూడా పంట పండిన తర్వాత కూడా ఎంతో ఆ పంట తింటే కూడా ఎంతో ఆరోగ్యంగా జీవించేవారు. కానీ ఇప్పుడు యంత్రాలు వచ్చిన తర్వాత కూడా కూలి తప్పుతుందనా, లేకపోతే తొందర పని కావాలనా, ఏదో కానీ రైతులైతే కొంత అవగాహన లోపం వల్ల కూడా ఇక్కడ పంట చూసుకోవచ్చు. ఇక్కడ వరి కోసిన తర్వాత ఇక్కడ వరి కొయ్యలను తగలబెడుతున్నారు. ఈ తగలబెట్టడం వల్ల కూడా సహజ సిద్ధమైన భూసారం తగ్గిపోతుందని కూడా వ్యవసాయ అధికారులు కావచ్చు, ఇక్కడ ప్రభుత్వాలు కూడా ఎంతో అవగాహన చెప్తున్నా కూడా ఇక్కడ రైతులైతే అదే తప్పిదం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇక్కడ సిద్దిపేట జిల్లా వ్యవసాయ అధికారి అగ్రికల్చర్ ఏడి పద్మ గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. అయితే ఇప్పుడు వర్షాకాల పంట సీజన్ అయిపోయిన తర్వాత వరి కోతలు కోసిన తర్వాత మిగిలిన వరి కొయ్యలు ఉంటాయి కదా, దానికి నిప్పు పెట్టి రైతులు కాలబెడుతున్నారు మేడం. దానివల్ల నష్టాలేంటి, లాభాలు ఏంటి అని చెప్పండి.
లాభం లేదండి, నష్టమే చాలా ఉంది, అధికంగా ఉంది నష్టం. అస్సలు కాల్చకూడదు. వర్షాకాలం అయిపోయిన తర్వాత వరి కొయ్యలు ఉన్నప్పుడు ఇప్పుడు మనకి కొన్ని పద్ధతుల్లో అంటే మళ్ళీ వరి వేయాలనుకునే వాళ్ళు లేకపోతే ఇతర పంటలు వేయాలనుకునే వాళ్ళు దాన్ని కలియదున్నాలి. ఎప్పుడైతే మనం కాల్చేస్తామో మన పర్యావరణాన్ని ఇకోసిస్టమ్ అంటారు, ఒక బ్యాలెన్స్ అనేది ఉంటది. ఆ బ్యాలెన్స్ దెబ్బతింటది. అంటే ప్రతి ఒక్క జీవి జీవించాలి. మనకంటే ప్రతి ఇకోసిస్టమ్ లో మన సిస్టమ్ లో అన్ని జీవులు ఉండాలి. కాల్చినప్పుడు ఏమైతదంటే ప్రతి జీవి చనిపోతది. సో దాంట్లో సూక్ష్మ జీవులు ఉంటాయి. ఆ సూక్ష్మ జీవులు మనకి సూక్ష్మ పోషకాలు లాంటివి. సో భూమిని గుల్లబరుస్తాయి. ఆ సిస్టమ్ అంతా కూడా దెబ్బతింటది. దాంట్లో ఉండే పాములు, ఎలుకలు ఏవైనా సరే జీవులు అనేవి చనిపోతాయి. కాబట్టి ఎకోసిస్టమ్ అనేది మనకి బ్యాలెన్స్ తప్పుతది. సో ఒకదాని నుంచి ఒకటి ఎఫెక్ట్ అవుతది. అదే కాకుండా కాలబెట్టినప్పుడు ఆ పొగతో పర్యావరణానికి తీవ్రమైన నష్టం కలుగుతుంది. ఇప్పుడు మనం ఎట్లయితే ఢిల్లీ అట్లాంటి మంచి మంచి ప్లేసెస్ లో మనం చూస్తున్నాం ఈ వరి కొయ్యలని కాలబెట్టడం తోటి మనకు తీవ్రమైన నష్టం, దానికి పర్యావరణానికి దానికి చాలా అంటే చాలా నష్టం. ఈవెన్ ఆఫీసెస్ కి సెలవు ఇవ్వాల్సిన రోజులు వస్తున్నాయి. సో అట్లా మనకి ఎంతో టైం కూడా మనం అంటే అంత వర్క్ అవుట్పుట్ మనం తీసుకోలేకపోతాం దాంతో. సో అంతవరకు రాకుండా మనము ఈ వరి కొయ్యలని కాల్చకూడదు. ఎప్పుడైనా సరే దున్నేయాలి. కలియ దున్నేస్తే ఏమవుతుందంటే అంతకి మనకి మురగదు. మనం మళ్ళీ ఇమీడియట్ గా ఇంకో నెక్స్ట్ క్రాప్ కి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఎస్ఎస్పి లాంటి మనం ఫర్టిలైజర్ ని మనం వాడినప్పుడు ఏమవుతుందంటే ఆ వేడికి ఈ కొయ్యలు తొందరగా డీకంపోజ్ అయిపోయి మురిగిపోయి మనకి ఈవెన్ ఫాస్ఫరస్ కూడా అందుతది భూమికి. ఎస్ఎస్పి అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్. సో దాంట్లో ఫాస్ఫరస్ ఉంటుంది కాబట్టి ఫాస్ఫరస్ కూడా అంది. మనం ఏదైతే డిఏపి నెక్స్ట్ పంటకు వేసుకుంటామో దాన్ని తగ్గించి కూడా వేసుకోవచ్చు. సో అందుకని ఈ వరి కొయ్యలని అస్సలు అంటే అస్సలు కాల్చకూడదు. దానివల్ల ఒక సింగిల్ లాభం లేదు, తీవ్రమైన నష్టం కలుగుతది. దాన్ని కలిగి దున్నితే మనకి చాలా లాభాలు ఉన్నాయి. ప్లస్ మనం ఇకో సిస్టమ్ ని కూడా మనం బ్యాలెన్స్ చేసిన వాళ్ళం అవుతాము. తర్వాత పర్యావరణాన్ని కూడా మనం పరిరక్షించిన వాళ్ళం అవుతాం. దాన్ని దున్నేసేయాలి. ఇంకోటి ఇప్పుడు మనకి నెక్స్ట్ మెయిజ్ సన్ఫ్లవర్ కి వెళ్ళే వాళ్ళు జీరో టిల్లేజ్ మెయిజ్ అని వేస్తారు. అంటే దాన్ని ఏం దున్నకుండా ఉన్న మాయిశ్చర్, అంటే ప్యాడీకి మనం చాలా నీళ్లు పెడతాము, సో చాలా మాయిశ్చర్ ఉంటుంది. సో ఆ మాయిశ్చర్ తోటే మనం నెక్స్ట్ మొక్కజొన్నకి తర్వాత సన్ఫ్లవర్ కి వెళ్ళొచ్చు. సో ఆ మాయిశ్చర్ ని వేస్ట్ అవ్వకుండా తర్వాత వాళ్ళకి అంత పని అవుతది అని అనుకున్నప్పుడు zero tillage maize and zero tillage sunflower కూడా మంచి సిస్టమ్స్. దానివల్ల కూడా రైతులు మన దగ్గర వెంకటాపూర్ లాంటి గ్రామాల్లో చాలా బాగా ఫాలో అవుతున్నారు ఈ సిస్టమ్ ని. రైతులకి మేము ఇది సూచిస్తున్నాం, అంటే ఐదర్ దున్నేయాలి, దున్ని తర్వాత అంత టైం లేదు నెక్స్ట్ పంటకి అని అనుకున్నప్పుడు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లాంటి ఎరువులు వేసుకొని దాన్ని మురగబెట్టుకోవచ్చు, తొందరగా మురిగిపోతది. తర్వాత ఫాస్ఫరస్ కూడా అందుతది. నెక్స్ట్ పంటకి మనం ఫాస్ఫాటిక్ ఫర్టిలైజర్ ని తక్కువ వాడొచ్చు. నెక్స్ట్ మెయిజ్ సన్ఫ్లవర్ కి వెళ్ళే వాళ్ళు zero tillage maize and zero tillage sunflower కి వెళ్ళాలని సూచిస్తున్నాం.
అయితే ప్రస్తుతం అయితే మేము అంటే పంట పొలాలలో చూస్తున్నాం మేడం. అంటే నిన్న మొన్న కూడా మేము కొంత అబ్జర్వ్ చేసాము. అంటే వాళ్ళకి రైతులకు అవగాహన లేకనా ఏంటనేది కొంచెం అనిపిస్తుంది.
మేము చెప్తున్నామండి, అవగాహన రెగ్యులర్ ట్రైనింగ్స్ మాకు ఏదైతే అవుతాయో రైతు వేదికలలో ఎవ్రీ ట్యూస్డే ట్రైనింగ్స్ అవుతూ ఉంటాయి. ఆ ట్రైనింగ్స్ అయినప్పుడే కాకుండా మేము రెగ్యులర్ ఫీల్డ్ విజిట్స్కి వెళ్తుంటే ఎవరన్నా కాల్ చేసినట్టు మాకు కనిపిస్తే కూడా మేము ఆ పర్టికులర్ ఫార్మర్ని అక్కడ ఉన్న వాళ్ళని పిలుస్తున్నాము, పిలిచి కాల్చొద్దు అని చెప్తున్నాము. దీని గురించి చాలా అవగాహన తెస్తున్నాము. ఇంకా కూడా ప్రయత్నిస్తాము మా ఏఈఓస్ ద్వారా.
బట్ సెవరల్ మీడియా ద్వారా ఈ మెసేజ్ చాలా వెళ్తుంది. ఈవెన్ పార్లమెంట్ లో అట్లా కూడా ఈ క్వశ్చన్ చాలా రైజ్ అవుతుంది, మనం ఎట్లాంటి మెజర్స్ తీసుకుంటున్నాం అనేది కూడా. ఈవెన్ ఇది 3-4 ఇయర్స్ బ్యాక్ కూడా ఏంటిదంటే మనం స్ట్రా బేలర్స్ ఇచ్చేవాళ్ళం. ఎప్పుడైతే ట్రాక్టర్స్ మనము కస్టమైజింగ్ సెంటర్స్ అని మనం ట్రాక్టర్స్ సప్లై చేసినప్పుడు ఆ ప్యాకేజ్ లో మనం ఒక స్ట్రా బేలర్ అనేది పెట్టడం జరిగింది. అంటే దాన్ని కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు అని, కొనుక్కోలేని వాళ్ళైతే ఈ సిస్టమ్ ఫాలో కావాలనుకుంటున్నాము. స్ట్రా బేలర్ కొనుక్కున్నప్పుడు ఏమవుతుందంటే ఆ స్ట్రాన్ అంతా కూడా బేల్ చేసేసి మనకి చుట్టలు చుట్టేస్తది. సో అది పశువులకి వాడొచ్చు, తర్వాత దాన్ని సెవరల్ ఇండస్ట్రీస్ బ్యాగ్స్ చేయడానికి ఇట్లాంటి వాటికి కూడా వాడుతున్నారు. సో స్ట్రా బేలర్ కొనుక్కునే వాళ్ళు ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి స్ట్రా బేలర్ కొనుక్కుంటే అది చాలా ఈజీ. మన దగ్గర చాలా మటుకు స్ట్రా బేలర్స్ ఉన్నాయి. మనం అట్లా బేల్స్ చేయడం కూడా చాలా చూస్తున్నాం ఇప్పుడు ఫీల్డ్స్ కి వెళ్తుంటే. అట్లా చేయలేని వాళ్ళైతే ఈజీ పద్ధతి కదా అని చెప్పేసి రైతులు చాలా మంది అట్లా చేస్తున్నారు. బట్ దయచేసి అట్లా చేయకూడదు అని మేము మీడియా ద్వారా మేము విన్నవించుకుంటున్నాము. ప్లస్ ఏదైనా డౌట్స్ ఉంటే దీనివల్ల ఏఈఓస్ ని సంప్రదించాలని కోరుకుంటున్నాం.
మేడం, ఫైనల్ గా రైతులకు అంటే జిల్లా వ్యాప్తంగా ఏం చెప్తారు ఈ వరి కొయ్యల విషయంలో?
అస్సలు కాల్చొద్దండి, వరి కొయ్యలని కాల్చొద్దు. కాల్చే సిస్టమ్ అనేది అసలు మన పంట సిస్టమ్ లోనే అసలు కాల్చే సిస్టమ్ అనేది లేదు. మనం మంట పెట్టడం ఏదైనా సరే చాలా తప్పు. అసలు మనం ఒక పంటని అంటే అదొక లైఫ్, అదొక లైఫ్ కి సంబంధించిన అంశం. సో దాన్ని మనం మంట పెట్టేస్తే ఏమైతదంటే పంటకే కాదు అందులో చాలా జీవులు ఉంటాయి. సో అదంతా లైఫ్ సిస్టమ్ నే మనం కాల్చేస్తున్నట్టు. సో ముమ్మాటికి కాల్చకూడదు. 100 సహజ భూసారం అనేది బాగా దెబ్బతింటది. దాన్ని మనం ఏంటంటే ఒక 25-30 ఇయర్స్ వెనక్కి వెళ్ళినట్టు అయిపోతది. అంటే అంత సారాన్ని మనం కోల్పోతాము. అది రికవర్ కావడానికి చాలా కష్టం. మనం ఇవాళ సుఖంగా అంటే ఈజీగా అయిపోతుందని కాల్చేస్తే మన నెక్స్ట్ తరాలు చాలా బాధపడతాయి. ఆ భూమి ఎందుకు పనికి రాకుండా అయిపోతది. సో మేము దీన్ని 100-200% దీనికి నో చెప్తున్నాము. దయచేసి ఎవరు కాల్చొద్దని చాలా గట్టిగా విన్నవించుకుంటున్నాం.
చూసుకోవచ్చు, సిద్దిపేట జిల్లా అగ్రికల్చర్ ఏడి పద్మ గారు అయితే చాలా రైతుల కోసం చాలా వివరంగా వివరించారు. అంటే రైతులు ఏదేమైనప్పటికీ కూడా అది వానాకాల సీజనే కావచ్చు అండ్ యాసంగి సీజనే కావచ్చు, ఏదేమైనా వరి కొయ్యలను తగలబెట్టకూడదని అయితే ఆమె స్ట్రాంగ్ గా చెప్తుంది. ఎందుకంటే ఆ తగలబెట్టడం వల్ల సహజ సిద్ధమైన ఆ భూసారం అయితే తగ్గిపోయి దాదాపు ఒక 20-30 సంవత్సరాల భూసారం కూడా తగ్గిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. దాన్ని రికవర్ చేయడానికి అయితే చాలా కష్టమని కూడా మేడం వివరిస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, sumantv, Siddipet. వ్యవసాయ ఆధారిత దేశం మన భారతదేశం.
అస్సలు కాల్చొద్దండి వరి కొయ్యలని. ఈవెన్ పార్లమెంట్ లో అట్లా కూడా ఈ క్వశ్చన్ చాలా రైజ్ అవుతుంది. మనం.